తన పరిశుద్ధ మాటను బట్టి తన కృపల సన్నిధిలో దేవుడు మనకు కలగజేసే విషయం. మనం అనుసరించవలసింది, ఆశ్రయించవలసింది సత్యము. మనిషి యథార్థపరుడే సత్య సత్యమును అనుసరించే వరకు ఉన్నప్పుడు ఏ దుష్టుడు కూడా మన దగ్గరకు వచ్చి మన దగ్గర పనిచేయడు. తన కృపయు కనికరం మనతో ఉంచాడు కనుక జీవంగల దేవుడు ఆ విషయంలో మనం కరుణించి కటాక్షించక ఇష్టపడుతున్నాడు. ముఖ్యంగా ఒక క్రైస్తవ జీవితంలో క్రీస్తుని కలిగి ఉన్నామంటే మొట్టమొదటి మనం సత్యమును అనుసరించాలి, మేలు మర్చిపోకుండా ఉండాలి. తన సన్నిధి కాంతిని మనం కలిగి ఉండటం కోసం దేవుడు మన పిలిచినవాడు. ఆదికాండము పదిహేడు అధ్యాయము మొదటి వచనం చూస్తే దేవుని వాక్యం తెలుస్తుంది. అబ్రాము తొంభై తొమ్మిది వేలవాడైనప్పుడు యెహోవా తన ప్రత్యక్షమై, నేను సర్వశక్తుల దేవుడు కనుక నా సన్నిధి నడుచుకుని నిందారహితుడై ఉండవు, నింద లేని వాడుగా ఉండవు. ఆమేన్. అది సత్యం. నిందారహితుగా ఉండము, నింద లేని వాడుగా ఉండము. సత్యమును అనుసరించడం అనేది ప్రాముఖ్యమైనది.